ఈ ఆకు చూడండి, మన బాడీకి కావలసిన మినరల్స్, విటమిన్స్ మొత్తం ఈ ఆకుకూరలో ఉంటాయండి. అదే మునగాకు. మునగాకు ఫ్రైని ఈజీగా సింపుల్గా చేసుకున్నాను. ఫస్ట్ మునగాకు శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టేసి తాలింపు గింజలన్నీ వేసి మనం ఉడికించుకున్న మునగాకుని గట్టిగా పిండి అప్పుడు వేసుకోండి తాలింపులో. నేనైతే అలా చేసి ఆ నెమ్ము పోయే వరకు బాగా వేయించండి. అలా వేపితేనే బాగుంటుందండి. తర్వాత కొబ్బరి పొడి, కారం, వెల్లుల్లిపాయి దంచేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మునగాకు ఫ్రైని ఎలా చేశానో చూడండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. కనీసం వారంలో ఒకసారైనా ఇలా చేసుకొని తిని చూడండి. ఎంతో హెల్తీ అయినా మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది చూడండి. వేడివేడి అన్నంలో పప్పుచారు కానీ రసం కానీ పక్కన పెట్టుకొని ఇది నంచుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్.